శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్. అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్. ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్. మృత వీరుల
Democracy. CPIML democracy.
వర్ధిల్లాలి.
CPIML democracy.
వర్ధిల్లాలి.
Democracy.
ఓ అరుణ పతాకమా చేగొను మారెడ్ సల్యూట్. మా రక్తము ఉప్పొంగింది అరుణ పతాకమా చేగొను మారెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్.
ఫోటోలు కూడా వేసిన.
నీకిదిగో రెడ్ సల్యూట్. ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు. ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు. ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు.
నీ దాంట్లో వీడియోలు వీడియో ఫోటో.
ఏనాడో మాననీయులు నిన్ను చేతను పట్టారు. సర్వస్వం త్యాగము చేస్తూ నిన్ను మాకై అందించారు. అరుణ పతాకమా చేకొను మారెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్. నీకిదిగో రెడ్ సల్యూట్. మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం. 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 నిర్భుజాన మోసుకపోతాం, పోరాటం కొనసాగిస్తాం. అరుణ పతాకమా చేకొను మారెడ్ సల్యూట్. శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్. నీకిదిగో రెడ్ సల్యూట్. నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి. నీలో ఉన్నది శుద్ధి, అది కార్మిక నవీన శక్తి. నీలో ఉన్నది సుత్తి, అది కార్మిక నవీన శక్తి.
ఉన్నది శక్తి, అది కార్మికుల వీర శక్తి. కలసున్నది నీలో కొడవలి, సంఘటితం రైతు జనావళి. ఓ అరుణ పతాకమా చేకొనుమా రెడ్ సల్యూట్, శ్రమజీవులకే తనమా నీకిదిగో రెడ్ సల్యూట్. కత్తులు దూసుకపోయినా నెత్తురు డేరుల పారినా, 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 ఎత్తిన జెండా దించకోయ్ అరుణ పతాకకు జై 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 మన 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 అరుణ పతాకకు జై.
శ్రమజీవుల చెమట రక్తంతోనే దేశాలు అభివృద్ధి చెందటం, ఫ్యాక్టరీలు కానీ గుండు సూది నుంచి విమానం వరకు ఏది తయారు కావాలన్నా దాంట్లో శ్రమ లేనిది ఏ వస్తువు ఉత్పత్తి కాదు. కానీ నాడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది శ్రమ పడితే చాలా తక్కువ మంది లాభపడుతున్నారు. శ్రమజీవులకు వాళ్ళకు తగ్గిన ఫలితం, శ్రమకు తగ్గ ఫలితం రావటం లేదు. అదే శ్రమజీవులను మోసం చేసే వాళ్ళకి వాళ్ళు పడ్డ శ్రమ కన్నా ఎక్కువ ఫలితాన్ని పెట్టుబడిదారులు అనుభవిస్తున్నారు. ఇది ఒక దేశం నుంచి ఇంకో దేశం వరకు విస్తరించి కొన్ని దేశాలు, చిన్న చిన్న దేశాల్లో, వెనుకబడిన దేశాల్లో అక్కడున్న వనరులని వీటన్నిటినీ కొల్లగొట్టి ఆ దేశాలకి తరలించుకుంటున్నారు. ఇక్కడ కార్మికులు శ్రమపడ్డ ఫలితాన్ని పెట్టుబడిదారు దేశాలు, సామ్రాజ్యవాద దేశాలు అనుభవిస్తున్నాయి. అట్లా శ్రమజీవులకి తమ వాటా, తాము ఎంతైతే శ్రమపడ్డారో ఆ వాటా దక్కాలని చెప్పి పోరాడిన ఫలితమే ఎర్రజెండా పుట్టింది. ఆ ఎర్రజెండాని సమున్నతంగా ప్రపంచంలో ఎక్కువ మంది అభిమానించేది, ఎక్కువ మందిని ప్రభావితం చేసిన జెండా ఎర్ర జెండా మాత్రమే. అదే శుద్ధి కొడవలి కలిగిన జెండా. ఈ దేశంలో వనరులు కానీ, ఈ దేశ సంపద కానీ అంతా ప్రజలకి సమంగా అందాలి, ఫలితాలు అందాలని చెప్పి కోరుకోవటంలో కమ్యూనిస్ట్ పార్టీలు, ఎర్ర జెండాలు ముందు బాగానే ఉంటున్నాయి. కానీ నాడు మనందరినీ కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతీయ పేరుతో విడగొడుతున్నారు. కానీ ప్రజలందరినీ దోపిడీ చేసే వాళ్ళు మాత్రం వాళ్ళ ప్రయోజనాలు వేరున్నా వాళ్ళు ఐక్యంగా కలిసి విధానాలని రూపొందిస్తున్నారు. ఈనాడు మొన్న ఈ మధ్య పాకిస్తాన్ వాళ్ళు చేశారని చెప్పి కాశ్మీర్లో ఉగ్రదాడి జరిగిందని చెప్పి రెండు దేశాల మధ్య తగాదాగా క్రియేట్ చేయడానికి చూస్తున్నారు. ఈ దేశంలో హిందువులు వేరు, ముస్లింలు వేరు అని తగాదా సృష్టించి నిరంతరం ఈ తగాదా ఉంటే ఎన్నికల్లో లబ్ధి పొందటానికి ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నది. ఇలాంటి దాన్ని శ్రమజీవులు ఎవరికైనా హిందూ అయినా మాత్రాన ఇంట్లో కూర్చుంటే లేకపోతే గుడికి పోయి కొబ్బరికాయ కొడితే పొట్టలో నాలుగు ముద్దలు పోవాలంటే నోట్లోకి కష్టం చేయింది రావటం లేదు. అదే ఏ మతానికి చెందిన వాళ్ళైనా కష్టం చేయింది రావటంలా. ఒక ఈ ఉన్మాదాన్ని రెచ్చగొట్టడం వలన వాళ్ళ ఇంట్లోకి వచ్చేది, వాళ్ళ పిల్లలకు ఉపయోగపడేది ఏం లేదు. ఉదాహరణకు చూస్తే ఇక్కడ ఎంఐఎం పార్టీ వాళ్ళు ఓవైసీ నాయకత్వాన పెద్ద మెడికల్ కాలేజీలు, చాలా కాలేజీలు నడుస్తాయి. కానీ దాంట్లో ఏ పేద ముస్లింకి సీట్ ఇచ్చిన బాగా లేదు. ఆ సీట్లు కోట్ల రూపాయలకు అమ్ముకోవటం అనేది జరుగుతుంది. ఇట్లా ప్రజల ఐక్యతని దెబ్బతీయటానికి, కొంతమంది దోపిడీ చేయటానికి, వాళ్ళకి ఏం అడ్డం రాకుండా ఉండటాని కోసం ఈ వైషమ్యాల్ని రెచ్చగొడుతున్నారు. దీన్ని మనం ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కష్టజీవుల ఐక్యతతోనే తగిన ఫలితాలు, శ్రమకు తగ్గ ఫలితాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎర్రజెండా యొక్క నాయకత్వాన మరిన్ని పోరాటాలు నిర్వహిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.